Hi friends, this is your ANR sir. Welcome to ANR Academy. మనకు తెలిసిన చిన్న చిన్న కథల ద్వారా కూడా మనం ఇంగ్లీషు నేర్చుకోవచ్చు. Today's story is The Hunter and the Doves. నేను ముందుగా ఈ పేజీలో ఉన్న కథని చదువుతాను, జాగ్రత్తగా వినండి. Once there lived a group of doves who went for food and water all together. On seeing their regularity, a hunter placed a trap in the field to catch the doves. After some time, they got caught in the trap of the hunter. Everyone tried to free himself, but all in vain. In the meantime, a crow was passing. చూడండి, Once there lived a group of doves. ఒకప్పుడు కొన్ని పావురాలు ఓ గ్రూపులుగా నివసిస్తుండేవి. Who went for food and water all together. ఇక్కడ హూ అంటే ఏంటి? ఆ పావురాలు. హూ అంటే ఏంటి? పావురాలు. ఆ పావురాలు అన్నీ కలిసి ఒకటిగా ఆహారానికైనా సరే, వాటర్కైనా, నీళ్ళ కోసమైనా సరే వెళ్తుండేవి. On seeing the regularity, a hunter placed a trap in the field to catch the doves. అంటే ఏంటి? ఆ హంటర్ అంటే ఏంటి? పక్షులు పట్టేవాడు ఉంటాడు కదా, వాడు అవి క్రమం తప్పకుండా ఒక దగ్గరికే నీళ్లు తాగడానికైనా లేకపోతే ఆహారం తీసుకోవడానికైనా వెళ్ళడం జాగ్రత్తగా పరీక్షించి ఏం చేశాడంటే వాడిని పట్టుకోవడానికి ప్లేస్డ్ ఏ ట్రాప్. ట్రాప్ అంటే ఏంటి? వల. In the field to catch the doves అంటే ఆ పావురాలు పట్టుకోవడానికి ఒక వల వేశాడు. వల తెలుసు కదా, దారంతో ఒకటి తయారు చేస్తారు. After some time they got caught in the trap of the hunter. అంటే ఆ పక్షులు, అంటే ఆ పావురాలు అక్కడ కొంతసేపు అయిన తర్వాత అక్కడికి వాలాయి ఆహారం కోసం. అవన్నీను ఆ వలలో చిక్కుకున్నాయి. Everyone tried to free himself but all in vain. ఆ పక్షులన్నీ, ఆ పావురాలన్నీ వేటి మాత్రం అవి తప్పించుకోవడానికి ట్రై చేసాయి, ప్రయత్నించాయి. కానీ వాటి ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనంగా అయిపోయాయి, అంటే ఫలితం లేదు. ఇన్ the mean time, అటువంటి సందర్భంలో ఏంటైంది? A crow was passing. ఒక కాకి అటు నుండి ఎగురుతూ వెళ్తూ ఉంది.
He saw the doves caught in the net. He went straight to the doves and advised them to make a united effort and fly away. The doves took his advice and flew along with the net. Soon they were all free. Unity is strength. ఐకమత్యమే మహాబలం. He saw, he అంటే వాళ్ళు ఇక్కడ కాకి, crow. Saw the doves caught in the net. Caught in the net అంటే ఏంటి? ఆ వలలో పట్టుబడిపోవడం. ఆ వలలో పట్టుబడిపోవడం చూసింది ఎవళ్ళు? కాకి. He went straight to the doves, తిన్నగా ఆ పావురాల దగ్గరికి వెళ్ళి, అండ్ అడ్వైజ్డ్, వాటికి ఒక సలహా చెప్పింది. ఏంటది? Advised them to make a united effort. మీరు అందరూ కలిసి ఒకేసారి ప్రయత్నించారనుకోండి, మీ అందరి కలిసి చేసిన ప్రయత్నం వల్ల ఏంటవుతుంది? మీరు ఈ వలని ఎత్తుకుని ఇక్కడి నుండి ఎగురుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చిన్న సలహా ఇచ్చింది. ఎవళ్ళు? కాకి. అండ్ ఫ్లై అవే. ఆ మాట చెప్పేసేసి కాకి అక్కడి నుండి ఎగిరిపోయి వెళ్ళిపోయింది. The doves took his advice. ఆ పావురాలు అతని చెప్పిన సలహాని పాటించాయి. పాటించి ఏం చేసాయి? And flew along with the net. ఆ వలని తమతో కూడా తీసుకుని ఎగిరిపోయాయి. And flew along with the net. Soon they were all free. మిగిలిన కథ మనకి తెలిసిందే. అవి ఒక ఎలక దగ్గరికి వెళ్తాయి, ఎలకేమొచ్చి ఆ వలని కట్ చేస్తుంది. అది మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ కాదు. ఎందుకంటే మన ఇక్కడ నీతి ఏంటి? యూనిటీ is strength, అంటే ఐకమత్యమే మహాబలం. అంటే మనం ఎప్పుడూనూ కలిసికట్టుగా ఉన్నాం అనుకోండి, ఎవళ్ళు మనని జయించలేరు. అదే మనం విడివిడిగా ఉన్నామంటే మనం ఓడిపోవడం చాలా easy. Thank you for watching. If you like this story, subscribe to my channel ANR Academy on YouTube. Thank you for watching.